హాయ్ అండి, welcome to Siri cooking and daily vlogs. ఇవాళ వీడియో ఏంటంటే tuna ఫిష్ రెసిపీ అండి. ఈ రెసిపీ ఎంతో సింపుల్గా, చాలా క్విక్గా, మరెంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా నేను ఒక నాలుగు లేదా ఐదు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే మూడు మీడియం సైజు టమాటాలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ కాస్త రంగు మారే వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కాస్త రంగు వస్తే చాలు. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని టమాటాలపై మూత పెట్టేసి అవి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి, లేకంటే అడుగంటిపోతుంది. టమాటాలు ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే తగినంత ఉప్పు కూడా వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పొళ్ళన్నీ కూడా థర్టీ సెకండ్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫిష్ tuna డబ్బాని మూత ఓపెన్ చేసేసి అందులో ఉన్న ఆయిల్ అంతా వంపేసేసుకోవాలి. నేను ఇక్కడ రెండిటికి మూత ఓపెన్ చేసి ఆయిల్ అంతా వంపేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఫ్రై అయిన టమాటా ఆనియన్ పేస్ట్లో వేసేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత పైన అరచక్క నిమ్మరసం పిండుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి, ఫైనల్గా పైన కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. భలే ఇష్టం అండి నాకైతే, నా ఫేవరెట్ రెసిపీ ఇది. దీన్ని మనం చపాతీలకు కానీ పరాటా కానీ ప్లెయిన్ రైస్లేకైనా కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. నేనైతే ఇక్కడ చపాతీ చేసేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్ కానీ ఏదైనా త్వరగా చేయాలి అనిపిస్తే ఇలా చేసేసుకుంటే క్విక్గా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Siri cooking and daily vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.